బాలీవుడ్లో గత రెండేళ్లుగా బ్లాక్ బస్టర్లు లేకపోయినా వెబ్ సిరీస్లు మాత్రం దేశాన్ని కుదిపేశాయి. అందులో టాప్ ప్లేస్లో ఉంది మీర్జాపూర్. రెండో సీజన్లో సందడి చేసిన ఈ వెబ్ సిరీస్ మూడో సీజన్కి రెడీ అవుతోందా? ఫ్యామిలీ మ్యాన్ త్రీ సందడి కూడా మొదలు కాబోతోందా? చూసేయండి.
ఫ్యామిలీ మ్యాన్, మీర్జాపూర్ ఈ రెండు సిరీస్లే బాలీవుడ్ పేరుని ఓటీటీలో మారుమోగేలా చేసిన వెబ్ సిరీస్లు. అలాంటి టాప్ వెబ్ సిరీస్ రెండు సీజన్ల తర్వాత క్లోజ్ అన్నారు. కానీ అదేం లేదు, కొత్త సీజన్కి గేట్లు తెరుస్తున్నామని తేల్చింది ఓటీటీ సంస్థ. మనోజ్ బాజ్పేయి, ప్రియమణి అండ్ కో కలిసి చేసిన the family man season one hit అవగానే సీజన్ టూని తీశారు. సమంత విలన్ గా వచ్చిన ఆ సిరీస్ హిట్ అవడంతో సీజన్ త్రీ కూడా ఉంటుందనే గుసగుసలొచ్చాయి. కానీ ఎలాంటి అఫీషియల్ స్టేట్మెంట్ రాలేదు. కానీ ఇప్పుడు వచ్చింది. The family man three త్వరలోనే సెట్స్ పైకి వెళ్లబోతోందట. అలానే మీర్జాపూర్ రెండు సీజన్ల తర్వాత మూడో సీజన్ కి ముహూర్తం కుదిరిందట. అఫీషియల్ గానైతే అనౌన్స్మెంట్ వచ్చింది. ఇంకా పూర్తి వివరాలు వచ్చే వారం వెల్లడిస్తారట. డజన్ల కొద్ది ఆర్టిస్టులు, డజన్ల కొద్ది విలన్లు వచ్చి పోతూ ఉండే కలగూర గంప లాంటి వెబ్ సిరీస్ మీర్జాపూర్. రియలిస్టిక్ కంటెంట్తో మీర్జాపూర్ వన్ అప్పట్లో దుమ్ము దులిపింది. తర్వాత వచ్చిన సీజన్ టూ అంతకు మించి షాక్ ఇచ్చింది. దేశాన్ని ఊపేసిన రెండు వెబ్ సిరీస్లు మీర్జాపూర్, the family man కి ఇప్పుడు మూడో సీజన్ కూడా షురూ కాబోతోంది. ఎనిమిది నెలల్లో థర్డ్ సీజన్ ని పన్నెండు ఎపిసోడ్లతో తెరకెక్కించి రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ చేస్తారంటున్నారు.